దేశంలో ఏకంగా పద్నాలుగు రాష్ట్రాలకు బీజేపీ కొత్త అధ్యక్షులను ఎన్నుకునేందుకు రంగం సిద్ధం అయింది. ఏపీ బీజేపీ అధ్యక్ష ఎన్నికకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ నెల ముప్పైన నామినేషన్, అదే రోజు ఉపసంహరణ ప్రక్రియ జరగనుంది. జులై ఒకటిన ఎన్నిక, అదే రోజు అధ్యక్ష ప్రకటన ఉంటుందని పలువురు బీజేపీ నాయకులు అంటున్నారు. కొంతకాలంగా కొత్త అధ్యక్షులను ఎన్నుకోవాలని డిమాండ్ ఉంది. దీంతో ఈ ప్రక్రియను పూర్తి చేయాలనే ఆలోచన బీజేపీ హైకమాండ్ చేసింది. కాగా ప్రస్తుతానికి రాష్ట్ర అధ్యక్షురాలుగా పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి కొనసాగుతున్నారు. పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కూటమిలో భాగస్వామికి వివిధ ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ చురుగ్గానే పాల్గొంటున్నారు. కానీ రాష్ట్రానికి కొత్త అధ్యక్షులు కావాలనే డిమాండ్స్ బలంగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష ఎన్నిక నిర్వహించాలని బీజేపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ముహూర్తం ఖరారు చేసినట్లు సమాచారం. కొద్ది రోజులుగా అధ్యక్ష బరిలో దిగాలని పలువురు ఆశావాహులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ విడుదల కానుండటంతో ఇప్పటి నుంచి పార్టీ అధిష్టానం కీలక నేతల వద్ద మార్కులు కొట్టేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇప్పటికే పార్టీ అధిష్టానం వద్దకు పలువురు పేర్లతో కూడిన జాబితా వెళ్ళినట్లు సమాచారం. ఈ లిస్టును ఇప్పటికే పరిశీలించినట్లు తెలుస్తుంది. దేశంలో ఏకంగా పద్నాలుగు రాష్ట్రాలకు బీజేపీ కొత్త అధ్యక్షులను ఎన్నుకునేందుకు రంగం సిద్ధమైంది. జులై ఒకటిన ఎన్నికలతో మొత్తానికి మొత్తం పద్నాలుగు రాష్ట్రాలలో కొత్త అధ్యక్షులు వస్తారు. దానికి సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ని కేంద్ర బీజేపీ నాయకత్వం తాజాగా విడుదల చేసింది. దీని ప్రకారం చూస్తే కనుక ఈ నెల ఇరవై తొమ్మిదిన ఆయా రాష్ట్రాల బీజేపీ అధ్యక్షులను ఎన్నిక కోసం నోటిఫికేషన్ విడుదల చేస్తారు. ఈ నెల ముప్పైన అధ్యక్ష పదవి కోసం పోటీ పడే వారి నుంచి నామినేషన్లు సేకరిస్తారు. ఎన్నికను జులై ఒకటిన నిర్వహిస్తారు. ఈ ఎన్నికల్లో పోటీ పడే వారి విషయంలో చూస్తే ఏకాభిప్రాయానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అని అంటున్నారు. ప్రత్యేకించి బీజేపీ జాతీయ అధినాయకత్వం సీల్డ్ కవర్ కల్చర్ని ప్రవేశపెట్టదు, కానీ ఆయా రాష్ట్రాలకు ఎవరు అధ్యక్షులుగా ఉంటే బాగుంటుందో సూచిస్తుంది అని అంటున్నారు. అలా హైకమాండ్ పెద్దలు చెప్పిన పేరుకు భిన్నంగా ఎవరు వ్యవహరించే అవకాశాలు అయితే అసలు ఉండవు. దాంతో మొత్తానికి ఏకాభిప్రాయానికి అంతా రావాల్సి ఉంటుంది అని అంటున్నారు. ఇక ఏపీ విషయానికి వస్తే ప్రస్తుత అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరిని తిరిగి కొనసాగిస్తారా అని అంటున్నారు. ఆమె రెండు వేల ఇరవై మూడు జూలైలో బాధ్యతలు స్వీకరించారు. బీజేపీ నియమావళి ప్రకారం రెండేళ్ల పాటు అధ్యక్ష పదవిలో ఉంటారు. అయితే మరో రెండేళ్ల పాటు కూడా వారికి ఛాన్స్ వరుసగా ఇవ్వచ్చు. అలా పుంద పురంధేశ్వరిని మళ్ళీ ప్రెసిడెంట్ చేయాలని ఆ పార్టీ కేంద్ర నాయకత్వం ఆసక్తిగా ఉందని అంటున్నారు. పురంధేశ్వరి రెండు వేల ఇరవై మూడులో బాధ్యతలు స్వీకరించాక గతంలో ఎన్నడూ లేని విధంగా ఏకంగా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఇక ఎన్డీఏ ప్రభుత్వం ఏపీలో వచ్చింది.
దాంతో ఇద్దరు ఏపీ నుంచి రాజ్యసభకు వెళ్లారు. ఆమె బలమైన సామాజిక వర్గానికి చెందిన వారు, వివాదాలకు దూరంగా ఉంటారు. ఏపీలో కూటమి పార్టీల మధ్య మంచి సౌహార్ద్యం ఉంది. దానిని ఇలా అలా కొనసాగించేలా ఆమె చూస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమె కంటే మంచి అభ్యర్థి ఎవరున్నారు అన్న చర్చ కూడా ఉంది. వచ్చే ఏడాది స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. దాంతో పొత్తులు వంటి వాటి విషయంలో టీడీపీతో కోఆర్డినేట్ చేసుకోవాలంటే ఆమె అధ్యక్షురాలుగా ఉండటమే బెటర్ అని ఆలోచిస్తున్నారు. ఆమెను కాదని ఎవరిని తెచ్చినా మళ్ళీ కొత్తగా ఉంటుందని, పైగా టీడీపీతో కలిసి పనిచేసే విషయంలో ఎలా ఉంటుందో అన్న చర్చ కూడా ఉంది. ఇక కేంద్ర మంత్రిగా పనిచేసిన పురంధేశ్వరి ఎన్టీఆర్ కుమార్తె, ఆమెకు కూడా ఇమేజ్ కూడా చాలా ఉంది. ఇక ఏపీలోని కూటమి పార్టీలు కూడా ఆమె అధ్యక్షురాలుగా ఉండటం పట్ల సంతృప్తిగానే ఉన్నారు. ఇలా అనేక రకాలైన కారణాలతో ఆమెకే మళ్ళీ ఛాన్స్ అని అంటున్నారు. తెలంగాణలో చూస్తే ఈటెల రాజేందర్, అలాగే రఘునందన్ రావు వంటి వారు అక్కడ బీజేపీ అధ్యక్ష పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా ఎమ్మెల్యేల నుంచి కూడా పోటీ పడేవారు ఉన్నారు. సామాజిక వర్గాల సమీకరణలు కూడా సరిపోల్చుకుని ఎవరెవరికి ప్రెసిడెంట్ పదవి ఇస్తారో చూడాల్సి ఉంది అని అంటున్నారు. తెలంగాణతో పోల్స్తే ఏపీలో పోటీ తక్కువ అని కూడా అంటున్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి సేజ్ మీడియాను.